హాయ్ ఫ్రెండ్స్, ఒక మంచి సామెత, తిలాపాపం తలో పిడికెడు అంటారు కదా. నువ్వుల లడ్డూలు పంచుతూ ఉంటారు కొంతమంది గుడిలో. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? తెలియని వారు తీసుకుంటారు, తెలిసిన వారు తీసుకోరు. కానీ తీసుకునే వారికి వారి పాపంలో పాలు పంచినట్టే కదా ప్రసాదం రూపంలో. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? మీకు ప్రసాదం పంచాలి అనిపిస్తే పులిహోర ప్రసాదంగా ఇచ్చి పుణ్యం తెచ్చుకోండి. శనగలు ప్రసాదంగా ఇచ్చి చేసిన పాపాలు కడిగేసుకోండి. శనికి తైలాభిషేకం చేసి మీ దోషాలు పోగొట్టుకోండి. కానీ తెలియని వారికి నువ్వుల లడ్డూలు ప్రసాదంగా పెట్టి మీ పాపములో పాలు పంచడం ఎంతవరకు కరెక్ట్? ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో ఎవరైనా నువ్వుల లడ్డు తీసుకోవాల్సి వస్తే వారి చేతితో మీ చేతికి మాత్రం తీసుకోవద్దు. అన్న ప్రసాదం టైంలో ఇస్తే విస్తరిలో పెట్టమని చెప్పండి. ప్రసాదం టైంలో ఇస్తే దుప్పల్లో తీసుకోండి. డైరెక్ట్గా చేతికి మాత్రం తీసుకోవద్దు.